అత్తమామలను నరికి చంపిన అల్లుడు పోలీసులు అదుపులో నిందితుడు. తూర్పుగోదావరి జిల్లా Nallajerla మండలం గంటవారిగూడెంలో బుధవారం దారుణ సంఘటన చోటు చేసుకుంది. భార్యను కాపురానికి పంపించడం లేదనే కోపంతో అత్తమామలను నరికి చంపిన అల్లుడు. వివరాల ప్రకారం Nallajerla మండలం గంటవారిగూడెంకు చెందిన ఏకుల బాబురావు శారద ఇంటికి అల్లుడు రామకోటేశ్వరరావు అనే వ్యక్తి వచ్చి తన భార్యను తనతో పాటు పంపించాలని అత్తమామలతో గొడవ పడ్డాడు. పథకం ప్రకారం తన వెంట తెచ్చుకున్న కత్తితో వారిపై దాడికి దిగాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన బాబురావు, శారద అక్కడ మృతి చెందారు. రామకోటేశ్వరరావుకు పద్నాలుగేళ్ల క్రితం వివాహమైంది. ఇటీవల భార్యాభర్తల మధ్య విభేదాలు పెరిగి భార్య అతనికి దూరంగా ఉంటుంది. వీరికిద్దరు పిల్లలు ఉన్నారు. కాదా రామకోటేశ్వరరావు ఆయన భార్య ఉద్యోగాల నిమిత్తం వేరే ప్రాంతంలో నివసిస్తున్నట్లు సమాచారం. తర్వాత రామకోటేశ్వరరావు సంఘటన స్థలాన్ని వదిలి వెళ్లకపోవడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. వెంటనే సంఘటన ప్రదేశానికి దేవరపల్లి సిఐ నాయక్, Nallajerla పోలీస్ సిబ్బంది చేరుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో గ్రామంలో భయాందోళన నెలకొంది.
ఆ, ఈరోజు అతను మన దెందులూరు దగ్గర అతని విలేజ్, అక్కడ నుంచి వచ్చి నా భార్యని మీరు కాపురాన్ని పంపకుండా మీ ఇంట్లోనే పెట్టుకుంటున్న సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పి వాళ్ళతో గొడవపడి వాళ్ళిద్దరిని చంపాలనే ఉద్దేశంతో కత్తితో సహా వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచున్న ముందు అత్తగారిని స్టాప్ చేశాడు. పొడిస్తే ఆవిడ కింద పడిపోయింది. అదే ఇంజరీస్తో అక్కడే కింద పడిపోయిన ప్లేస్ నుంచి చనిపోయింది. పైన మెట్లో పైన వరండాలో మామగారు ఉంటే ఆయన్ని కూడా కత్తితోటి పేక మీద కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఇంకో రెండు పోట్లు పొడిచాడు. అతను అక్కడే స్పాట్లో పడిపోయాడు వరండాలోనే, అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ ముద్దాయి ఆ, భార్య బయటే ఉంది. బయటంతా ఆవిడ పని చేసుకుంటూ పూలకి బయట గార్డెన్ లాగా చేసుకుంటుంది. ఇది బాబాయ్ బాబాయ్ అని కేకలేస్తూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఈలోగా వాడు వెపన్తో పాటు ఇక్కడ నుంచి పారిపోయాడు. అతన్ని పట్టుకుంటాం. ఈ- దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ- ఈ ఇతని భార్య పదే పదే కొడుతున్నాడని చెప్పి ఆ భర్త కాపురం చేయలేక పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళు సుమారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వయసు గల ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడే ఇంట్లో ఉంటుంది. పిల్లల్ని కూడా ఇక్కడే స్కూల్లో జాయిన్ చేసుకొని ఇక్కడే ఉంటుంది. వాడు టార్చర్ భరించలేక ఇక్కడ ఉండటం వల్ల వాడు మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు భయం వేసి ఆవిడ వెళ్ళట్లేదు. ఆవిడ వెళ్ళకపోవడానికి కారణం వీళ్ళే ఆపుతున్నారు అని ఉద్దేశం చెప్తున్నా, వీళ్ళిద్దరిని చంపేస్తే ఇంకెవరు అడ్డు ఉండరు, తీసుకెళ్ళిపోవచ్చు అని ఉద్దేశం చెప్తున్న విధంగా చేశాడు. వాడిని పట్టుకొని ఇది స్పీడ్ ట్రయల్లో పెడతాం. వాడితో తప్పకుండా వాడికి జీవిత ఖైదు పడేలాగా లేదా ఉరిశిక్షణ పడేలాగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి ల్యాప్సెస్ లేకుండా మన క్లూస్ టీమ్ కూడా బయలుదేరింది, క్లూస్ టీమ్ కూడా వస్తుంది. ఈ కేసు అంతా ఇన్వెస్టిగేషన్ మన Nallajerla సిఐ గారు బాలశౌరి గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ముద్దాయిని త్వరలో పట్టుకొని రిమాండ్ పంపిస్తాం. Thank you.